Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్‌ను వేలెత్తి చూపకుండా చంద్రబాబుకు మోడీ షాకిచ్చారా? ప్రధాని నరేంద్ర మోదీ ఎక్కడికి వెళ్ళినా ప్రత్యర్థి పార్టీలపై విమర్శలు చేస్తారు. తమిళనాడు వెళ్ళినా, తెలంగాణకు వచ్చినా, కేరళ వెళ్ళినా తమకు ప్రత్యర్థిగా ఉన్న పార్టీలు, ఆ పార్టీకి చెందిన నేతలపై విమర్శలు గట్టిగానే చేస్తారు. తమిళనాడు వెళితే స్టాలిన్ను పేరెత్తకుండానే విమర్శలు చేస్తారు. ఇక తెలంగాణ వస్తే గతంలో బీఆర్ఎస్ను, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా వదిలిపెట్టకుండా విమర్శలు చేయనిది పోరు. బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాలకు వెళ్ళినా అక్కడ ప్రత్యర్థిని ఖచ్చితంగా విమర్శించకుండా ఆయన ప్రసంగం ఉండదు. గతంలో ఆంధ్రప్రదేశ్కు వచ్చినప్పుడు 2019లో ఎన్నికల ప్రచారంలో నాడు తమ ప్రత్యర్థిగా ఉన్న చంద్రబాబుపై మాత్రం విమర్శలు చేశారు. కానీ ఆంధ్రప్రదేశ్కు వచ్చిన సమయంలో మాత్రం మోదీ మాట్లాడిన తీరును చూసిన వారికి ఎవరికైనా ఈ సందేహం కలగక మానదు. అమరావతి రాజధాని పనులకు కేంద్ర సహకారం ఉంటుందని చెప్పారు. అంతవరకు బాగానే ఉంది. ఏదైనా నిధులు ఇస్తారేమో అందరూ ఆశించారు. కానీ ఎటువంటి నిధుల మాట ఎత్తకుండానే కేంద్ర ప్రభుత్వం రాజధాని నిర్మాణానికి మద్దతు ఉంటుందంటూ చెప్పి వెళ్ళిపోయారు. అదే సమయంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లు మాట్లాడుతూ గత ప్రభుత్వం 5 ఏళ్ల పాటు అమరావతి రాజధానిని విధ్వంసం చేసిందని మాట్లాడారు. ఆ విషయం మోదీకి తెలియంది కాదు. మూడు రాజధానుల ప్రతిపాదన జగన్ తెచ్చిన విషయము మోదీకి తెలుసు. కానీ అమరావతికి వచ్చి బహిరంగ సభలో మోదీ మాత్రం జగన్ను ఒక్క మాట అనలేదు. ఆయన ప్రభుత్వంపై ఎలాంటి విమర్శలు చేయకపోవడం రాజకీయంగా చర్చనీయాంశమైంది. అన్ని రాష్ట్రాలలో కూటమి ప్రభుత్వం అంటే బీజేపీకి వ్యతిరేకంగా ఉండే వారిపై ఫైర్ అయ్యే మోదీ ఆంధ్రప్రదేశ్కు వచ్చేసరికి ఎందుకు జగన్ విమర్శించలేదన్న అనుమానం సభకు వచ్చిన ప్రతి ఒక్కరిలో కలుగుతోంది. చంద్రబాబును, పవన్ కళ్యాణ్ను ప్రశంసించారు. అంతవరకు బాగానే ఉంది. ముగ్గురం కలిసి రాజధాని నిర్మాణం చేద్దామని అన్నారు. అది కూడా ఓకే. కానీ జగన్ను ఎందుకు విమర్శించలేదు? జగన్పై ఎందుకు నేరుగా మోదీ ఆరోపణలు చేయలేకపోయారన్న ప్రశ్నలు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. నిజానికి ఆంధ్రప్రదేశ్లో 2014 నుంచి ప్రత్యేక పాలిటిక్స్ నడుస్తున్నాయి. రాష్ట్రాన్ని విభజించడంతో ఇక్కడ కాంగ్రెస్ విలన్ అయింది. అది చావు దెబ్బతిని 10 ఏళ్ల నుంచి లేవలేకపోతోంది. ఇక్కడ టీడీపీ, వైసీపీ రెండు మాత్రమే బలమైనవి. రెండు కాంగ్రెస్ పార్టీతో నేరుగా పొత్తు పెట్టుకునే సాహసం చేయలేవు. జగన్ గత 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు మోదీకి రహస్య మిత్రుడిగానే చలామణి అయ్యారనే విమర్శల్లోనూ వాస్తవం ఉంది. ఇప్పుడు chandrababu naidu మిత్రుడు కావచ్చు. జగన్ కూడా అన్ని రకాలుగా మోదీ ప్రభుత్వానికి పరోక్షంగానైనా సహకరిస్తున్నారు. ఈ సమయంలో జగన్పై విమర్శలు చేయకుండానే తన ప్రసంగాన్ని ముగించి ప్రధాని వెళ్లిపోయారన్న కామెంట్స్ సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. అయితే మోదీ జగన్ను పెద్దగా పట్టించుకోవడం లేదని చెప్పడానికే విమర్శలు చేయలేదని కూటమి నేతలు సర్ది చెప్పుకుంటున్నారు.